కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kaasiviswanathachari.
అందరికీ నమస్కారం. gayopakyanam నాటకం అనగానే ఇప్పుడు మనం చూస్తున్నంతటి వరకు యుద్ధ సన్నివేశం మాత్రమే చూస్తూ ఉన్నాం. అయితే ఆ నాటకం సంపూర్ణ నాటకంగా చూస్తే మొదటిగా ఈ నాటకం యొక్క ప్రారంభము శ్రీకృష్ణుడు అలాగే సాత్యకి, రుక్మిణి, సత్యభామ వీరంతా సూర్యోదయం కంటే ముందే యమునా నది తీర ప్రాంతానికి వెళ్ళి ఉంటారు. అక్కడ శ్రీకృష్ణుడు సూర్యునికి అర్ఘ్యమిచ్చే సమయంలో గయుడు దోసిట నిష్ఠీవనంబు వేసింటాడు తెలియక. అక్కడి నుంచి ఈ నాటకం ప్రారంభమవుతుంది. అయితే ఇప్పుడు నేను పాడుతున్నటువంటి పద్యం ఆ మొదటి సన్నివేశంలో సూర్యోదయం వేళను, అంటే ఈ యమునా నదీ తీరాన విహరిస్తున్నటువంటి సందర్భంలో సూర్యోదయం వేళను శ్రీకృష్ణుడు సూర్యుడు ఉదయిస్తున్న విధానాన్ని లేదా ఆ సూర్యోదయాన్ని వర్ణించినటువంటి పద్యం ఇప్పుడు నేను మీకు పాడి వినిపిస్తున్నాను. ఈ పద్యం నేను hindola ragam లో పాడడం జరుగుతున్నది. ఉదయధరాధరేంద్రమున ఉదయధరాధరేంద్రమున ఉద్భవమై నుండు ప్రాక్సతి వదన లలాట భాగమున బాసిల్లు కుంకుమ బొట్టు కైవడి గదియగ ప్రాణనాథు బిగి కౌగిట జేర్పగ కేలు జాపున ముదముగనంబుజాత సుమముల్ వికసించే దలంబులేర్పడల్. ఇక ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, ఉదయధరా ధరేంద్రమున తూర్పు దిక్కునున్నటువంటి ఎత్తైన పర్వతరాజములు, ధరేంద్రములు అంటే పర్వతములు, ఎత్తైన పర్వతముల అని ఉదయధరాధరేంద్రమున ఉద్భవమయ్యే ఇనుండు, ఇనుండు అంటే సూర్యుడు, అంటే తూర్పు దిక్కున ఎత్తైన పర్వతాల మీద నుంచి సూర్యుడు ఉదయిస్తున్నాడు, ఉద్భవించినాడు అంటే పుట్టినాడు అని. ప్రాక్సతి వదన లలాట భాగమున బాసిల్లు కుంకుమ బొట్టు కైవడింది.
ఈ పాదానికి అర్థం ప్రాక్సతి అంటే ప్రకృతి అనే ఒక స్త్రీ, అంటే ఆ తూర్పు దిక్కుని ఆ కంటికి కనిపిస్తున్నటువంటి ఆ పర్వతాలు లేదా మొత్తం ఆ ప్రదేశాన్ని ఒక స్త్రీ ముఖంగా వర్ణించడం. ప్రాక్సతి వదన లలాట భాగమున అంటే ముఖంపై నుదుటిన కుంకుమ బొట్టు కైవడిన్ అంటే ఆ స్త్రీ ప్రకృతి లాంటి స్త్రీ యొక్క ముఖముపై నుదుటిన తిలకంలా ప్రకాశంగా ఉంది, నుదుటిపై బొట్టులాగా ఉన్నాడు సూర్యుడు అని. గదియగ ప్రాణనాథు బిగికౌగిట జేర్పగ కేలుజాపునన్. ఈ పాదానికి అర్థం దగ్గరగా తన ప్రాణనాథుడు వచ్చినప్పుడు బిగికౌగిటిలో బంధించడానికి చేతులు చాచిన విధంగా ముదముగ నంబుజాత సుమముల్ వికసించే దళంబులేర్పడన్. ఆ విధంగా చేతులు చాచిన విధంగా ఈ పద్మములు ఎంతో ఇష్టంగా వాటి యొక్క రేకులను వికసింపజేసినాయి అన్నట్లుగా ఉంది అని మొత్తం ఆ సూర్యోదయం జరుగుతున్న సందర్భాన్ని, ఆ ప్రకృతి యొక్క అందాన్ని ఈ పద్యంలో ఇలా వివరించడం జరిగింది. నేను వివరించిన భావంలో ఎక్కడైనా తప్పుగా వివరించింటే పండితులు పెద్దలు తెలిసిన వారు క్షమించి తెలియజేస్తారని నా ప్రార్థన.